Annamayya జిల్లా రాయచోటిలో గత నాలుగు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు శ్రమించి కృషి చేస్తే కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ అధ్యక్షులు మన్సూర్ అలీఖాన్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాయచోటిలో అంతరించిపోయిన కాంగ్రెస్ పార్టీని ఎంతో బలోపేతం చేస్తే సీటు విషయంలో తనకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సీటు ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీ రెబల్ లేదా స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నాను అన్నారు. రాబోయే ఎన్నికల్లో రాయచోటి ప్రజలు తనకు ఆదరించి గెలిపిస్తే రాయచోటిని అభివృద్ధి చేసి చూపిస్తానంటున్న మన్సూర్ అలీ ఖాన్తో మా ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లాల ప్రతినిధి Shabbir face to face.
Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేసి ప్రజా వ్యతిరేక విధానాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుని వెళ్లారు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మన్సూర్ అలీ ఖాన్. అలాంటి మన్సూర్ అలీ ఖాన్కు కాంగ్రెస్ సీటు దక్కకపోవడంతో కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మన్సూర్ అలీ ఖాన్ ఉన్నారు. ఆయన అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మీకు ఎందుకు గుర్తింపు ఇవ్వలేదు, ఎందుకు సీటు కేటాయించలేదు?
మొదటిగా స్టూడియన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను రాయచోటి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీను ఐసీయూలో ఉండేటప్పుడు సమయం నుండి ఒక దిశకు తీసుకొని వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీను ఎంతో ప్రయత్నం చేసి ఎంతో బల బలోపేతం చేసినా కూడా చివరికి నాకు Congress party ticket, M L A ticket ఇవ్వకుండా నిరాశకు గురి చేసింది. దానికి గాను నేను ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకొని రేపు నామినేషన్ వేయబోతున్నాను. కాబట్టి రాయచోటి ప్రజలు ఆశీర్వదించి నన్ను ఓట్లు వేయాలని చెప్పి రాయచోటి ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రధానంగా అన్ని పార్టీలు కూడా మేనిఫెస్టోను విడుదల చేశాయి, కానీ మీరు స్వతంత్ర అభ్య అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారు కదా, రాయచోటి ప్రజలకు మీరు ఏమని హామీ ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రస్తుతం రాయచోటిలో ఉన్న సమస్యలు తీర్చగలిగితే చాలండి. కొత్తగా హామీలు ఇవ్వాల్సిన అవసరం లేదు, కొత్తగా మేనిఫెస్టో విడుదల చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాయచోటి నియోజకవర్గం చాలా వెనకబడి ఉన్న ప్రాంతం. ముఖ్యంగా రాయచోటిలో ఐదు ప్రాంతాలు చాలా వెనకబడి ఉన్నాయి. కొత్తపల్లి, మహబూబ్ నగర్, ఆదిల్ నగర్, రెడ్డీస్ కాలనీ, అదేవిధంగా బేతల్ కాలనీ, ఇలాంటివి చాలా ప్రాంతాలు కనీసం మౌలిక సదుపాయాలకు కూడా ఇంతవరకు నోచుకోలే.
ఎక్కడ వేసిన గంగుళి అక్కడనే ఉన్నట్టు పది సంవత్సరాల నుండి ఆ ప్రాంతాలు దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయి. కనీసం నీటి సౌకర్యం కూడా లేదు. ఇక్కడ సిగ్బతుల్లా కాలనీ, ఏజీ నగర్ అక్కడైతే కనీసం నీటి సౌకర్యం కూడా లేదండి. ప్రజలు చాలా ఆవేదనతో ఉన్నారు. కొత్తగా వాళ్లకు హామీలు ఇచ్చి మభ్యపెట్టాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న సమస్యలపైన దృష్టి సారించి ఆ సమస్యలను తీర్చగలిగితే చాలు, అదే ప్రజలకు చాలు.
ప్రధానంగా మీరు రాయచోటి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారా? కానీ ప్రజలు మీకు ఆదరిస్తారనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఆదరిస్తారండి. ఎందుకంటే నేను గత ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకొని ఒక జిల్లా మైనార్టీ అధ్యక్షుడుగా నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్న సమస్యలపై పోరాడి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించ పరిష్కరించడం కూడా జరిగింది. ఇంకా కొన్ని పరిష్కరించ దిశలో ఉన్నాయి. పెద్ద పెద్ద సమస్యల పైన నేను పోరాటం జరి చేయడం జరిగింది.
రాయచోటి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా మీ గెలుపు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రస్తుతం రాయచోటి ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా మన ముస్లిం సమాజంలో అయితే ఇంకా మార్పు వచ్చింది. మనం కూడా అందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ పైకి ఎందుకు రాకూడదు, మనం కూడా ఒక ముస్లిం వ్యక్తిను చట్టసభల్లోకి ఎందుకు తీసుకువెళ్ళకూడదు అనే భావనలో ఈరోజు రాయచోటి ముస్లిం మైనార్టీలు ఉన్నారు. దాదాపు రాయచోటి నియోజకవర్గంలో తొంభై ఐదు వేల పైకు పైగా ముస్లిం ఓట్లు కలిగి ఉన్నాయి. కాబట్టి ముస్లింలో కూడా మార్పు వచ్చింది. ముస్ ముస్లిం సమాజం కూడా నన్ను సహకరిస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ప్రధానంగా రాయచోటి నియోజకవర్గంలో మీ మీరు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి, రాయచోటిలో స్థానికంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయో దానిపైన నా దృష్టి ఉంటుంది. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఒక జటిలమైన సమస్య మన జూనియర్ కాలేజ్లో జామియా షాహీ మసీదుకు సంబంధించిన వక్ఫ్ బోర్డ్ ఆస్తి నాలుగు ఎకరాల భూమి సాధించడంలో నా ప్రధాన పాత్ర ఉంటుంది. అదేవిధంగా ముస్లింలు ఏ ఏ సమస్యలకు గురి అవుతున్నారో, వాళ్లకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ తీరుస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను.
రాయ్ అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేశానని చెప్పి, అలాంటి కృషి చేస్తే కూడా కాంగ్రెస్ పార్టీలో సరైన సీటు, రాయచోటి నియోజకవర్గం సీటు విషయంలో కాంగ్రెస్ పార్టీ సరైన న్యాయం చేయడం చేయడం లేదని చెప్పి మన్సూర్ అలీ ఖాన్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు కూడా స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నా అని చెప్పి ప్రజలు కూడా, రాయచోటి ప్రజలు కూడా ఆదరించి గెలిపిస్తే రాయచోటి నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పి మన్సూర్ అలీ ఖాన్ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా కెమెరా పర్సన్ హైదర్తో షబ్బీర్, స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.